Anakapalli parliament నియోజకవర్గానికి ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా బీజేపీ సభ్యులైనటువంటి మా చిరకాల మిత్రులు సీఎం రమేష్ గారు ఇవాళ నామినేషన్ వేయడం జరిగింది. మరి పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు, అనిత, మరి జిల్లా అధ్యక్షుడు తాతబాబు, మేమంతా కూడా ఏకంబడి చేయడం జరిగింది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం సీఎం రమేష్ గారి తాలూకు సారథ్యంలో భవిష్యత్తులో బాగుపడుతుందని, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటువంటి ఆశతో మేము ప్రజలంతా కూడా ఇక్కడ ఉండడం అనేటువంటి జరిగింది. రమేష్ గారి గురించి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈయన రెండు పర్యాయాలు రాజ్యసభ సభ్యులుగా చేశారు. తరువాత ఈవేళ ప్రత్యక్ష రాజకీయాల్లో మొదటిసారిగా రావడం అనేటువంటి జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా ప్రజల్లో ఒక పాజిటివ్ సిగ్నల్ పంపడం జరిగింది. నేను మీకు ఉంటాను, మీకు అండగా ఉంటాను అనేటువంటి భావాన్ని ప్రజల్లో కల్పించడం అనేటువంటిది జరిగింది. అంతేకాదు, మరి ఇక్కడ ఇంకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాలూకు సమస్యలు అనేక ఉన్నాయి. గతానికి ఎప్పటికీ కూడా కాలం మారిన కొద్దీ కూడా సమస్యలు పెరుగుతూనే ఉంటాయి. ఆ పెరిగినటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి శక్తి సామర్థ్యాలు రమేష్ గారిలో ఉన్నాయి. ఎందుకంటే మేము ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఆయన చూడడం అనేటువంటి జరుగుతుంది, అయ్యన్న పాత్రుడు గారు నేను కూడాను. అందుచేత ఈవేళ కూడా తప్పనిసరిగా ఈయన తాలూకు మెంబర్షిప్ ఇక్కడ పార్లమెంట్లో కావాలి, లోక్సభలో ఆయన ప్రాతినిధ్యం వహించాలనేటువంటి పట్టుదలతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నారని, ఉంటారని ఆశిస్తున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ ఈ నామినేషన్ చేసినటువంటి సందర్భంగా చెప్తున్నాను, అనకాపల్లిలో పార్లమెంటు సభ్యత్వం, పార్లమెంట్ మెంబర్షిప్, ఏడు అసెంబ్లీ మెంబర్షిప్స్ మొత్తం అందరూ కూడా ఉమ్మడి పార్టీల తాలూకు అభ్యర్థులు గెలుస్తారని చెప్పి మేము ఘంటాపథంగా చెప్తున్నాం. అందరికీ అభ్యర్థులు కూడా విజయం సాధిస్తారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో మరి Telugu Desam party, Janasena party, B J P పార్టీల తాలూకు ఉమ్మడి అభ్యర్థులు గెలిచి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని కూడా మేము చాలా విశ్వాసంతో ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఎందుచేతంటే జగన్ గారి ప్రభుత్వాన్ని మరి కావాలని ప్రజలు కోరుకున్నారు. కానీ ఐదేళ్లలోనే ప్రజలకు నరకం చూపించాడు జగన్. మళ్ళీ జగన్ వద్దు బాబోయ్ అనేటువంటి పరిస్థితిలో ఆయన పరిపాలన చేయడం అనేటువంటి జరిగింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలని ప్రజలు ఆశిస్తున్నారు. ఆశ నెరవేరుతుందనేటువంటి ఆశతో ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి మెజార్టీతో మా అభ్యర్థులు గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.